హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది for political parties also. Soft copies, hard copies అవన్నీ కూడా మనకి డిఫెక్ట్ అయిన విత్ ఆ ఎయిత్ employee water facilities. So మనము ఫిఫ్టీన్ అడిషనల్ అలాట్మెంట్ చేస్తున్నాము. సో అదే విధంగా మనకి సో బోధన్లో మనకి టెన్ డిఫెక్ట్స్ వచ్చాయి. ఆ fifteen total so fifteen allot చేస్తున్నాము. అదేవిధంగా మనకి నిజామాబాద్ అర్బన్ లో ట్వంటీ ఫైవ్ సియూస్ డిఫెక్ట్స్ వచ్చాయి, control units thirty five additional గా రిజర్వ్ ఇస్తున్నాము. సో అదేవిధంగా నిజామాబాద్ రూరల్ లో మనకి ట్వెల్వ్ కంట్రోల్ యూనిట్స్ డిఫెక్ట్ వచ్చాయి, ట్వంటీ యూనిట్స్ అనేది అడిషనల్ గా ఇస్తున్నాము. బాల్కొండలో మనకి ట్వంటీ ఫైవ్ డిఫెక్ట్స్ వచ్చాయి, సో ఫార్టీ యూనిట్స్ అనేది అడిషనల్ గా రిజర్వ్ లో ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు అయిన తర్వాత మనకి క్లారిటీ వస్తుంది ఎన్ని డిఫెక్ట్ అయిందని. మనకి ఐదు పోలింగ్ డే రోజు మనకి సెక్టరల్ ఆఫీసర్స్ కి ఇవ్వడానికి సఫిషియెంట్ నెంబర్స్ ఉండాలి కాబట్టి మనం ఓన్లీ సియూస్, మనకి V V PATs, ballot units defects పెద్దగా రాలేదు. సో కంట్రోల్ యూనిట్స్ కొన్ని డిఫెక్ట్స్ వచ్చాయి కాబట్టి సో మనం అడిషనల్ గా నిన్న సప్లిమెంటరీ ర్యాండమైజేషన్ అనేది చేసుకోవడం జరిగింది. సో ఈ రోజు మనము పొలిటికల్ పార్టీస్ అదేవిధంగా ఎవరైతే క్యాండిడేట్స్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారో సో మీ సమక్షంలో అవి మనము ఆ కన్సర్న్ అసెంబ్లీ సెగ్మెంట్ కి రిజర్వ్ కేటగిరీ కింద అలాట్ చేయడం జరుగుతుంది.